ఇంటర్నల్గా ఇవన్నీ సెల్స్ ఉంటాయండి. నార్మల్గా ఏంటంటే చాలామంది సోలార్ ప్రోడక్ట్ పెడుతుంటారు, ఈ క్లీనింగ్ సిస్టమ్ అనేది మర్చిపోతారు. దీని మీద ఒక లేయర్ లేయర్ జామ్ అవుతుంటుంది. లేయర్ ఎలా అంటే అది ఆల్మోస్ట్ ఒక డస్ట్ పర్టికల్గా జామ్ అయ్యి ఈ జనరేషన్కి ఇబ్బంది అవుతుంటుంది. దీని మీద లేయర్ వచ్చింది అనుకోండి, డస్ట్ పర్టికల్స్ వచ్చినాయి అనుకోండి, ఈ పార్ట్లో జనరేషన్ అయిపోతుంది మొత్తం. దీని మూలంగా ఏంటంటే మన సిస్టమ్ యొక్క ఎఫిషియన్సీ అనేది పడిపోతుంది. డైలీ మనకు average units per kilowatt four units generate అవుతుంది. Per kilowatt per month one twenty unit generate అవుతుంది. ఎప్పుడైతే డస్ట్ పర్టికులర్ ఉండడం వల్ల దాన్ని క్లీన్ చేసుకోకపోతే ఎదురయ్యే సమస్యలు ఏంటంటే మొదటగా జనరేషన్ లాస్ అవుతుంది. జనరేషన్ లాస్ అయ్యి అక్కడ one two per kilowatt one twenty units వచ్చే బదులు హండ్రెడ్ యూనిట్స్, ఎయిటీ యూనిట్స్. అప్పుడు మా కస్టమర్ ఫోన్ చేసి అడుగుతుంది, ఏంటంటే మీ సిస్టమ్ ఎఫిషియన్సీ రావట్లేదు, జనరేషన్ రావట్లేదు అంటున్నారు. మేము మొదటగా మేము అడిగేది, సార్ మీరు మాడ్యూల్స్ క్లీన్ చేశారా? లేదండి, క్లీన్ చేయాలని మాకు ఎవరు చెప్పలేదు అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇమీడియట్లీ అదే అంటారు ఆన్సర్. సో ఒకటే, మీరు మాడ్యూల్స్ ఎలా అయితే మన కార్ గ్లాసెస్ కానీ మన ఇంట్లో ఉన్న గ్లాసెస్ కానీ క్లీన్ చేసుకుంటామో అంత శుభ్రంగా ఉంటుంది, అంత క్లీన్గా ఉంటేనే మాత్రమే జనరేషన్ వస్తుంది. ఎన్ని అంటే వీక్లీ మనం వీక్లీ వన్స్ చేసుకున్నా కానీ ఇబ్బంది లేదు. యాక్చువల్గా మేము సజెస్ట్ చేసేది మంత్లీ ట్వైస్. మరీ ఎక్కువ పొల్యూషన్ ఉంది, మరీ ఎక్కువ డస్ట్ పర్టికల్ ఉన్న ఏరియా అయితే ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి కూడా చేసుకుంటే బెటర్. టాటా వాళ్ళు ఇది five hundred and twenty five watt peak అండి. దీనికి ట్వెల్వ్ ఇయర్స్ రిప్లేస్మెంట్ వారంటీ ఉంది, twenty five years performance warranty ఉంది. దీని లైఫ్ ఆల్మోస్ట్ ఒక థర్టీ ఇయర్స్ అండి. ఇది సుమారుగా పర్ what అంటారు. యాక్చువల్గా పర్ what వచ్చేసి మనకు సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ రూపీస్ వరకు ఉంటుంది. రెండు ప్యానల్స్ పెడితే ఒక వన్ కిలో వాట్ అంటే వన్ థౌజండ్, అంటే థంబ్ రూల్గా చెప్పేది ఒకటే, ఒక్క థౌజండ్ రూపీస్ వచ్చే వాళ్ళకు one kilo watt, two thousand వచ్చే వాళ్ళకు two kilo watt, three thousand వచ్చే వాళ్ళకి త్రీ కిలో వాట్. అలా థంబ్ రూల్గా మీకు ఫైవ్ థౌజండ్ వచ్చింది సుమారుగా ఫోర్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ నుంచి, అప్పుడు ఫైవ్ కిలో వాట్ పెట్టుకుంటే సరిపోతుంది. థౌజండ్ రూపీస్ బిలో వచ్చింది అనుకోండి, సోలార్ పెట్టుకోకుండా బెటర్, not advisable.